అంటే సార్ ఇప్పుడు మీరు ఒక సీనియర్ అనలిస్ట్గా చంద్రబాబు నాయుడు గారి మిస్టేక్ అంటారా ఇప్పుడు, లేకపోతే జనసేన అధినేత మిస్టేక్ అంటారా నాగబాబు గారిని అలా హోల్డ్లో పెట్టడం?
అసలు మిస్టేకా మనం మిస్టేక్ చేస్తున్నామా, అది అది మనం మనకు అంత అవసరం లేదు ఒక.
ఇప్పుడు ఎవరిది ఆలస్యం అంటారు?
కానీ సమస్య ఏమంటే తప్పు ఒప్పుల సమస్య కంటే జరగకపోవడం అన్నది ప్రజల ముందు కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్పి అది ఎన్ని రోజులైనా జరగకపోతే, జరగకపోవడానికి కారణం కూడా నేను చెప్పకపోతే తేలిగ్గా తీసుకునే ఒక అవకాశం ఉంది కదా.
అవును అవును
వీళ్ళను వాళ్ళు తేలిగ్గా తీసుకుంటున్నారని భావించే ఒక అవకాశం ఉంది కదా. దీని మీద నేను నాగబాబు చెప్పిన వివరణ కూడా ఎక్కడో విన్నాను.
అవును
ఏమని అంటే పవన్ కళ్యాణే వద్దన్నారు, తొందరపాటు కాదు, ఇంకా కొంచెం సమయం రావాలన్నట్టుగా ఆపారు ఆయనే. చంద్రబాబు గారు ఇవ్వడానికి రెడీగానే ఉన్నారు, పవన్ కళ్యాణే కొంచెం ఇంకొంచెం వ్యవధి తీసుకుందామని చెప్పారు. నేనైతే సంతృప్తిగా ఉన్నాను. ముందు రా శాసన లోక్సభకు పోటీ చేస్తామన్నారు, అది ఆపారు.
అనకాపల్లి పోయింది, అది
రాజ్యసభకు నామినేట్ అవుతారని అదే ఆగింది.
ఆగింది.
ఆ తర్వాత మంత్రి పదవి అని రాయేస్తామన్నారు, అది కూడా జరగట్లేదు. నేను నాగబాబు అనే ఒక వ్యక్తిగా ఆయన గురించి నేను చెప్పట్లేదు, ఆయనకు తమ్ముడుగా, అన్నగా, తర్వాత పార్టీ ప్రధాన కార్యదర్శిగా చాలా కాలం ఈ వ్యవహారాలు చూస్తున్న వ్యక్తిగా ఆయన గురించి ముఖ్యమంత్రి స్వయంగా రాసిచ్చిన అంశమే అమలు కాకపోతే తప్పకుండా నాన్ సీరియస్ అని భావించే అవకాశం ఉంది కదా.
ఎం ఓ జనసేన నాయకుడుగా
కనుచూపు మేరలో ఏం లేదు. నేను ఈ మధ్య తెలుగుదేశం మిత్రులను అడిగితే కూడా రెండేళ్ల వరకు మంత్రివర్గంలో మార్పులు అట్లాంటివి చేయాలనే ఆలోచన లేదు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ కనీసం సగం పదవీ కాలం అయిపోయాక తప్ప ఇంత లోపల మంత్రివర్గంలో ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ప్రతి మంత్రివర్గ సమావేశంలో అసంతృప్తి వెలిబుచ్చటం, క్యాబినెట్ అంటే క్లాస్ రూమ్ క్లాస్ పీకడం ఇది జరుగుతూనే ఉంది కదా.
అవును
ఒకటే ఖాళీగా కూడా ఉన్నట్టుంది. అయినా కానీ ఆ ఊసు కూడా తేవట్లేదు కదా.
అవును.
తేకపోవడానికి కారణం కూడా లేదు కదా. మరి దీన్ని Pawan Kalyan ఎక్కడో చోట ప్రస్తావించాలని అనుకుంటారు కదా. నాగబాబు అన్న కొంచెం తమ్ముడిని గౌరవం అవి చెప్తున్నారు కానీ ఏం వివరణ ఉంది?
సో రేపు ఈ ప్రస్తావన కూడా రావచ్చేమో, రేపు ఈ ప్రస్తావన కూడా రావచ్చేమో సార్ నాగబాబు గారు మంత్రి పదవికి సంబంధించి.
టేకన్ ఫర్ గ్రాంటెడ్ అంటారు దీన్నే మనం. బహుశా అది రాకుండా ఆయన ఏదో వివరణిస్తారు. ఇట్లాంటివన్నీ ఆయన చెప్పేస్తుంటారు కదా, మాకు పదవులు ముఖ్యం కాదు, లేకపోతే ఇది కాదు, మేము ప్రజల కోసం ఉన్నాము, అవన్నీ కూడా.
రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం.
అవన్నీ అయినప్పుడు ఆ ప్రకటన కూడా చేయటం ఎందుకు? అప్పుడు కూడా మీరు అలాగే ఉండి ఉండొచ్చు ఉదాహరణకు. కాబట్టి ప్రజలకు జవాబుదారీతనము లేదా ప్రజలకు వివరణ ఒకటి. ఇంకోటేమో అన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు, మా వాళ్ళు సంతోషంగానే ఉన్నారు అని అంటుంటారు. ఇప్పుడు మీకు సంతోషం అయితే మిగతా వాళ్ళకి ఏముంది?
అవును
కాకపోతే అకౌంటబిలిటీ అంటారే, ఒక ముఖ్యమంత్రి లేదా ఒక ప్రభుత్వ అధినేత, ఒక కూటమి నాయకుడు చెప్పిన ఒక మాట జరగకపోవటం, విష్ణుకుమార్ రాజు లాంటి వాళ్ళు అలా మాట్లాడడం, ఇది కాకుండా కింద స్థాయిలో అనేక చోట్ల ఉదాహరణకు తిరుమల తిరుపతి వ్యవహారాలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలి అంటే అక్కడ ఆయన ఏమో అంత అంత పెద్ద అవసరం లేదు, చెప్తే చెప్పొచ్చు అన్న అన్నట్టుగా ఆయన మాట్లాడటం.
అవును అవును, బిఆర్ నాయుడు గారు,
ఇలాంటివి ఎన్ని ఉన్నాయి చాలా ఉదాహరణలు. శ్రీశైలంలో మొన్న ఎమ్మెల్యే మీద చర్య తీసుకోమంటే బుడ్డ రాజశేఖర ఉదంతంలో ఏ వన్గా వీళ్ళనే పెట్టడం, జనసేన ఇన్ఛార్జిని ఏ వన్గా పెట్టడం,
బుడ్డ రాజశేఖర రెడ్డి గారు, జనసేన ఇన్ఛార్జిని ఏమనుకున్నారు అంటే అక్కడ జనసేన ఇన్ఛార్జి ఎక్కడ కనపడలేదు కదా సార్ కొట్టినట్టు కూడా అధికారులని.
ఏమో ఆ రోజు వార్తల్లో వీళ్ళ సాక్షి వాళ్ళు కూడా చెప్పారు.
ఆయన కూడా ఉన్నాడు జనసేన ఇన్ఛార్జిగా,
ఆహా, అశోక్ కుమార్ పేరు ముందు రోజు కూడా చెప్పారు, అశోక్ కుమార్ ఏదో అశోక్ ఉన్నాడని చెప్పారు.
అతను కూడా ఉన్నాడని.
నేను ఆ రోజు కూడా మాట్లాడు లేరు లేరు అదే అందుకే నేను చెప్తుంది.
కానీ వీడియో ఫుటేజ్లో మాత్రం ఎమ్మెల్యే గారు కనపడుతున్నారు.
ఇవన్నీ చిన్న చిన్న విషయాలంటే హోంమంత్రి అమిత అనితకు సంబంధించి Pawan Kalyan ఒకటి రెండు సార్లు చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ ఒక విధమైన కొంత అసంతృప్తిని, సమన్వయ లోపాన్ని ఇవి సూచిస్తున్నాయి కదా.
ఇవన్నీ చర్చకు వస్తాయేమో,
ఇప్పుడు కాదంటే గోదావరి కా కాకినాడ రేవు seize the ship seize the ration, ఏమైంది లాజికల్ ఎండ్? మిగతా ఎన్ని కేసులు, లిక్కర్ కేసు ఇవన్నీ ఇన్ని మాట్లాడుతున్నాం కదా, నడుస్తున్న అదన్నా తెలియాలి కదా నేను అంటుంది.
నడుస్తూ ఉందేమో సార్ విచారణ.
ఇప్పుడు seriousness of the leader, seriousness of the position issue తెలియాలి అంటే ఇదంతా కావాలి కదా.
అవును
కాబట్టి ఇంకా రాజకీయ విధానాల గురించి నేనేమి చెప్పట్లేదు. ఉదాహరణ కేంద్రంలో రాష్ట్రానికి మేలు చేస్తారని తెస్తే వాళ్ళు విశాఖ ఉక్కుకి ఎందుకు ఇవ్వట్లేదు, లేకపోతే అమరావతికి సంబంధించి అప్పు ఏదో తప్ప అది ఎందుకు ఇవ్వట్లేదు.
అవును
అప్పుడు Pawan Kalyan తీసుకున్న వైఖరి రైతుల నుంచి మనం మరీ ఎక్కువగా తీసుకోకూడదు, వాస్తవికంగా వెళ్ళాలన్నారు. ఇప్పుడు సెకండ్ రౌండ్ భూమి తీసుకోవడం అన్న దాని మీద చాలా వ్యతిరేకతలు ఉన్నాయి.
అవును
విశాఖలో మూడు సీట్లు వేశారు. ఆ యాదవ్ అడిగింది కరెక్టే కదా, మూర్తి యాదవ్ అడిగింది.
అవును
మూడు రెండు సీట్లు వేశారు, ఇంతవరకు ఏమైనా నివేదిక బయట పెట్టరు. ఏ విషయం తేల్చారు? ఇవన్నీ తేల్చాల్సిన అవసరం, తేల్చకుండా చేస్తున్న వాళ్ళు ఎవరు? ఈ అంశాలు కేంద్రం నుంచి విశాఖనే అయినప్పుడు విశాఖ ఉక్కు సంగతి ఏంటి? వకీల్ సాబ్ విశాఖ ఉక్కు గురించి మాట్లాడాలని నేను అక్కడికి వెళ్ళి కార్మికులతో మాట్లాడినప్పుడు అన్నాను నేను, మరి వకీల్ సాబ్ ఏం మాట్లాడతారు? ఇవన్నీ దాటవేయలేని ప్రశ్నలు అంతే.
అంటే పోతే Telakapalli గారు, రేపు ముప్పయో తారీఖున జరగబోయేటువంటి సభలో.